Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఒక్క గ్లాసు పసుపు నీళ్లతో మీరు ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకున్నటువంటి దోషాలన్నీ పోయి మీరు ఇష్టపడేవారు, మీరు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టినట్లయితే ఖచ్చితంగా ఎక్కడున్నా సరే మీ దారికి వస్తారు. ఒకవేళ మీ ఫోన్ నెంబర్ కనుక బ్లాక్లో పెట్టేసేస్తే వాళ్ళు అన్బ్లాక్ చేసి వాళ్ళంతటా వాళ్ళు కాల్ చేయటము, లేకపోతే మెసేజ్ చేయటము, లేదంటే వాళ్ళు మీకు దగ్గరలో కనుక ఉంటే మీ దగ్గరకు వచ్చి కలవటము, ఏదో ఒకటి మంచి రెస్పాన్స్, అంటే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అలాంటి ఒక చిన్న పనైనా సరే మీకు ఖచ్చితంగా జరిగిద్ది. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం. పసుపు నీళ్లు అంటే ఎంత పవిత్రమైనవో అందరికీ తెలుసు అన్నమాట. మన ఇంటిని శుద్ధి చేయటానికి, అలాగే మన జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నింటినీ పోవటానికి కూడా ఈ పసుపు నీళ్లు చాలా పవిత్రంగా పవర్ఫుల్గా పనిచేస్తాయి. పసుపుతో ఏ పరిహారం చేసినా కూడా మనకు పరిహార శాస్త్రంలో పవర్ఫుల్ రిజల్ట్ అనేది కొన్ని క్షణాల్లోనే వచ్చింది. మంచికి కానీ దేనికైనా అంటే శుభాలు జరగటానికి కానీ వేటికైనా సరే మనం ఏంటంటే పసుపును వాడుతూ ఉంటాము. ఏదైనా ఒక పెళ్ళికైనా ఇంట్లో ఏ శుభకార్యానికైనా పసుపు దంచి పసుపుతో మొదలు పెడతారు. అంటే భూమిలో నుంచి మనకు పుట్టేది కాబట్టి ఆ పసుపు అనేది అంత శక్తివంతమైనది అనమాట. కాబట్టి ఈ పరిహారం ఏంటంటే, అంటే చాలామంది ఇప్పుడు మనం చాలా రకాలైనటువంటి పరిహారాలు చెప్పుకుంటా వస్తున్నాము. వాటిట్లో చాలామందికి కూడా రిజల్ట్ అనేది వచ్చింది. మన కామెంట్స్, వీడియోస్ కింద కామెంట్స్ చూస్తే మీకు తెలిసిద్ది. కాకపోతే కొంతమందికి ఏంటంటే రిజల్ట్ రాక ఇబ్బంది పడుతున్నారు. అక్క మేము చేస్తున్నాం కానీ మాకు రిజల్ట్ రావట్లేదు అక్క, ఆ అబ్బాయి ఫోన్ చేయట్లేదు, లేకపోతే ఆ అమ్మాయి ఫోన్ చేయట్లేదు అని చెప్పేసేసి కొంతమంది బాధపడుతుంటే ఆ కామెంట్స్ చూస్తున్నప్పుడు నాకు కూడా చాలా బాధగా ఉంటుంది. ఏంటి అని అంటే మీ జాతకంలో ఉన్నటువంటి కొన్ని దోషాల వల్ల మీకు ఆ ఆలస్యం అనేది అవుతుందన్నమాట. కాబట్టి ముందు అవి క్లియర్ చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా జరగాల్సిన పనులన్నీ జరుగుతాయి. కాబట్టి ఆ పరిష్కారం అనేది ఈ పరిహారం ద్వారా మనం ఈజీగా పొందొచ్చు. ఇది కాకపోతే కొంచెం శుభ్రంగా కొంచెం నియమాలతో చేసుకుంటే మనకు రిజల్ట్ అనేది త్వరగా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది అబ్బాయి అమ్మాయి కోసమైనా చేసుకోవచ్చు, అమ్మాయి అబ్బాయి కోసమైనా చేసుకోవచ్చు. ఆడవాళ్లే చేయాలి, మగవాళ్ళు చేయకూడదు అన్న రూల్స్ అనేవి ఏమీ లేవు. భార్యాభర్తలు చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే డబ్బు కోసమైనా చేసుకోవచ్చు. అంటే మేము బాగా సంపాదించుకోవాలి అట్లాగైనా మీరు చేసుకోవచ్చు. దేనికైనా మీకు రిజల్ట్ వచ్చింది. కాకపోతే ఇక్కడ మనకేంటంటే ఇట్లా ఎక్కువగా మనకి ఇష్టపడే వాళ్ళకేంటంటే డబ్బు కన్నా కూడా విలువైనది ఏంటి అని అంటే ప్రేమ అని అంటారు. అంటే మన మనసుకు నచ్చిన వాళ్ళు మన జీవితంలో ఉన్నప్పుడు మనకి అసలు ఉన్నా లేకపోయినా కూడా సంతోషంగా బతుకుతాము. కాబట్టి డబ్బు కన్నా ముఖ్యమైనది ఏంటి అని అంటే సంతోషం అనమాట. మనకు నచ్చిన వాళ్ళు మన జీవితంలో ఉండి వాళ్ళతో మనం కలిసి బ్రతకటం కోసం. వాళ్ళు ఏంటంటే కొంచెం మొండిగా ఉంటారు. అందరూ ఒకలాగా, ఇప్పుడు 5 వేలు ఉంటాయి ఒకలాగా ఉండవు కదా. కొంతమంది ఏంటంటే ఇద్దరు మనసులు ఈక్వల్గా కలిసి ఒకరికొకరు సపోర్ట్గా ఉంటా మాట్లాడుకుంటా, ఒకళ్ళు అలిగితే ఒకళ్ళు బతిమలాడుకుంటా అట్లా ఉంటారు. కానీ 100లో 90% మంది పొగరుగా ఉండేవాళ్ళు ఉంటారు. అంటే ఆ అమ్మాయిలు కొంచెం పొగరుగా ఉంటేనేమో అబ్బాయిలు మెల్లగా బతిమలాడుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది అబ్బాయిలు పొగరుగా ఉంటే అమ్మాయిలు బతిమలాడుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరి మధ్య ఏంటంటే ఏదన్నా థర్డ్ పర్సన్ వల్ల అవ్వచ్చు, ఈగోల వల్ల అవ్వచ్చు, నేనే ఎందుకు తగ్గాలి, నేనే ఎందుకు పలకరించాలి అనేటటువంటి ఒక ఇగోతోటి ఏంటంటే వరకు చిన్న చిన్న గొడవలు. అసలు అవి చూస్తే సరిగ్గా కూర్చొని ఎవరికన్నా చెబితే అసలు అవి పనికిరాని రీజన్స్ అనమాట. అలాంటి రీజన్స్ని వీళ్ళు ఏంటంటే భూతద్దాల్లో పెట్టుకొని చూసుకొని ఒకరినొకరు దూరంగా పెట్టేసుకుంటూ ఉంటారు. అంటే ఈ ఫోన్స్ బ్లాక్ చేసేసేయటము, మెసేజ్లు పట్టించుకోకపోవటము, వాళ్ళ కోసం అని పాపం యువతల వీళ్ళు ఏంటంటే రకరకాల స్టేటస్లు డౌన్లోడ్ చేసి పెడతా ఉంటారు. వాళ్ళు చూడాలి అంటే వీళ్ళ మనసులో ఫీలింగ్ అనేది ఆ స్టేటస్ రూపంలో పెడతా ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం చూడరు. అలా చేసినప్పుడు అంటే మిగిలిన వాళ్ళ ఫోన్లో ఉన్న వాళ్ళందరూ చూస్తారు కానీ వాళ్ళు చూడరు. ప్రత్యేకంగా వాళ్ళ కోసమని పెడితే వాళ్ళ పేరు కనిపించకపోయేసరికి చాలా నిరాశగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కోసమే మనం ప్రత్యేకంగా చేస్తున్నప్పుడు ఒక పని అనేది అది వాళ్ళే పట్టించుకున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది. అంటే అంత మొండిగా, అంత పొగరుగా, అంత కళ్ళు నెత్తికెక్కి ఆ ప్రేమని చాలా చులకనగా చూస్తారనమాట. కాబట్టి సరే మరి వాళ్ళే కావాలి కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మీరు ఈ పరిహారం అనేది చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వచ్చింది. వాళ్ళ పేరును మనసులో తలుచుకొని ఆ పరిహారం ఎలా చేయాలి ఏంటనేది చాలా సింపుల్గా ఇప్పుడు చూసేద్దాం.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 100కి 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి 8328334329. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ముందుగా గాజు గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. ఇక్కడ గాజు గ్లాసు మాత్రమే ఉపయోగించాలి. స్టీల్ గ్లాసు కానీ ప్లాస్టిక్ గ్లాస్ కానీ ఎక్కడా కూడా యూజ్ చేయకూడదు. ఎందుకు అనంటే గాజు అనేది మన పరిహారంలో అంటే మనకి ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ సమస్యను తీసేయటానికి ఈ గాజు అనేది చాలా శక్తివంతంగా పనిచేసిద్ది. అలాగే ఈ వాటర్ కూడా మరీ ఫుల్గా నిండుగా తీసుకోమాకండి, ఎందుకంటే పోతాయి కాబట్టి మనకు పరిహారం అనేది రిజల్ట్ అనేది ఉండదన్నమాట. కాబట్టి ఇట్లా కొంచెం వెలితిగా తీసేసుకోండి. ఈ వాటర్ కూడా ఎవ్వరు తాగని వాటర్, ఫ్రెష్ వాటర్ తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకు పరిహారానికి రిజల్ట్ వచ్చింది. దీనికి ముందుగా మీరు ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసి, మీకు కుదిరితే ఇల్లు కూడా కొంచెం నీళ్ళల్లో రాళ్ల ఉప్పు వేసేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా మీరేంటంటే నలుపు రంగు వస్త్రాలు మాత్రం వేసుకోవద్దు. పరిహారం చేసేటప్పుడు నలుపు రంగు వస్త్రాలు వేసుకోవటం వల్ల మనం పరిహారం చేసిన యూజ్ ఉండదన్నమాట. అంటే మీరు పసుపు రంగు బట్టలు కానీ ఆకుపచ్చ రంగు బట్టలు కానీ ఇలాంటివి ఏదన్నా ఉంటే వేసుకోండి. అట్లా వేసేసుకొని చేసుకోండి. ఆడవాళ్ళు మాత్రం ఆ 5 డేస్ చేయకూడదు. ఆ రోజు నాన్ వెజ్ అనేది వండకూడదు, తినకూడదు, బయట కూడా తినకూడదు. ఇట్లా సింపుల్గా ఆ ఒక్కరోజు కొంచెం నియమాలు పాటించేసి మీరు ఈ పరిహారం చేసుకోండి. ఏ రోజైనా చేసుకోవచ్చు. ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కానీ చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. ఇట్లా ఈ వాటర్ తీసేసుకొని
పసుపు ఉంటుంది కదా, పసుపును తీసుకోండి. ఆ పసుపు కూడా మీరేం చేస్తారంటే కూరల్లో అంటే వంటల్లో వాడేటటువంటి పసుపు కాకుండా మీరు పూజకు పెట్టుకుంటారు కదా పసుపు, ఆ పసుపుతో మాత్రమే ఈ పరిహారం చేయండి. అప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ అనేది వచ్చింది. ఇట్లా మనకెంత ఒక టేబుల్ స్పూన్ చాలు, అంతకంటే ఎక్కువ అవసరంలా. ఆ పసుపుని తీసుకొని ఆ వాటర్లో వేసేసి చేతితో తాకకుండా ఒక స్పూన్తో ఆ వాటర్ని తిప్పేసేయండి. చేతితో తాకటం వల్ల మనకేంటంటే దోషాలు వస్తాయి.
ఇప్పుడు ఇట్లా స్పూన్తో కలిపేసుకున్న తర్వాత ఈ వాటర్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. చేతితో మాత్రం తాకొద్దు. చేతితో తాకకుండా చక్కగా ఇట్లా ఉంచేసుకొని ఈ వాటర్ని మీరేం చేస్తారంటే పక్కన పెట్టేసుకోండి. తర్వాత మీరు ఒక ప్యూర్ వైట్ పేపర్ తీసుకోండి. ఈ పేపర్ మీద వచ్చేసి ఎటువంటి లైన్స్ కానీ గీతలు కానీ మరకలు కానీ ఉండకూడదు. ఇలా ఈ పేపర్ తీసేసుకొని ఈ పేపర్ మీద ఇంత పేపర్ కూడా అవసరం లేదు మనకి, ఇందులో హాఫ్ అయినా చాలు. ఈ పేపర్ని తీసేసుకొని గ్రీన్ కలర్ స్కెచ్ కానీ లేకపోతే బ్లూ కలర్ స్కెచ్ కానీ ఇట్లా ఏదైనా సరే, అంటే బ్లాక్ రెడ్ కాకుండా బ్లూ కానీ గ్రీన్ కానీ ఇలా తీసేసుకొని దీని మీద మీకు ఇష్టమైనటువంటి వారి పేరు తర్వాత మీ పేరు రాసుకోండి. ఇప్పుడు సపోజ్ తన పేరు, అమ్మాయి పేరు గీత అనుకోండి, గీత వాళ్ళ పేరు పైన. ఇప్పుడు అబ్బాయి పేరు వచ్చేటప్పటికి రాజేష్ అనుకోండి, రాజేష్ ఇట్లా ఇట్లా రాసేసుకోండి. మీరు ఎవరి కోసమైతే చేస్తున్నారో వాళ్ళ పేరు పైన, కింద ఇది ఇప్పుడు రాజేష్ చేస్తున్నాడు, గీత కోసం రాజేష్ చేస్తున్నాడు. ఇట్లా పేర్లు రాసేసుకొని మీరేం చేస్తారంటే చక్కగా ఇట్లా ప్రిపేర్ చేసుకొని ఇక్కడ ఇట్లా ఒక లవ్ సింబల్ కూడా వేసుకోండి. ఎందుకంటే మనం ప్రేమ కోసం చేస్తున్నాము అంటే వాళ్ళు మన లైఫ్లో కావాలి కాబట్టి మనం ప్రేమ కోసం చేస్తున్నాం కాబట్టి ఇట్లా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఇక్కడ జీ అంటే ఏంటి, గీత, జి, ఆర్ రాజేష్ అంటే ఆర్, ఇట్లా చేసుకొని ఈ పేపర్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి పేపర్ని మీరు ఏం చేస్తారంటే ఈ పసుపు నీళ్ళు ఉన్నాయి కదా, ఈ పసుపు నీళ్ళు వచ్చేటప్పటికి కొంచెం చిలకరించాలి, స్పూన్ తోటి చిలకరించాలి. ఇట్లా ఎక్కువ కాదు, జస్ట్ ఇట్లా పసుపు నీళ్ళు చిలకరించాలి. అది కూడా ఏదన్నా స్పూన్తో కానీ, ఇంకా మీకు వేపాకులు అందుబాటులో ఉంటే వేపాకులు కాడతోనైనా సరే అట్లాగైనా చిలకరించుకోవచ్చు. అట్లా చిలకరించేసి అంటే ఇక మీరేంటి ఇక్కడ మనం పసుపు నీళ్ళు చల్లటం వల్ల ఏంటి మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సమస్య పోవటం కోసం. ఇప్పుడు చూడండి, ఏదైనా శుభకార్యాలకైనా వేటికైనా పెళ్ళిళ్ళకి కూడా వాటికి కూడా చూడండి, ఒక శుభలేఖ ప్రిపేర్ చేసినప్పుడు పసుపు రాస్తారు 4 సైడ్ల, ఎందుకంటే అది శుభలేఖ కాబట్టి. ఇక్కడ కూడా మనకేంటంటే మనం ఇష్టపడే వాళ్ళ కోసం చేసుకుంటున్నాం కాబట్టి మీ ఇద్దరి మధ్య కోపం తగ్గాలి అని చెప్పేసేసి మీరు మనసులో అనుకొని ఏ సమస్య అయితే ఉందో వాళ్ళు ఫోన్ చేయట్లా, వాళ్ళు ఫోన్ చేయాలి, ఆ సమస్య పోవాలి, కోపం తగ్గాలి అవన్నీ అని చెప్పి మనసులో తలుచుకొని ఆ దోషం పోవాలని చెప్పేసి పసుపు నీళ్ళు చల్లండి. అంటే మనకు వాళ్ళు అందుబాటులో లేరు కాబట్టి ఇక్కడ వాళ్ళ పేరుతో మనం ఇట్లా చేస్తున్నాం కాబట్టి అక్కడ వాళ్ళు శాంతించి వాళ్ళ మనసు మామూలుగా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉందన్నమాట మీ గురించి కూడా ఆలోచించడానికి. ఇట్లా చేసేసిన తర్వాత ఇక మీరు మిగిలిన వాటర్ ఉంటాయి కదా, ఇక ఈ వాటర్ను తీసుకెళ్ళి మీరు ఇల్లు మొత్తం కూడా చల్లేసేయాలి. మీ ఇంట్లో వంటగది, బెడ్రూము, హాలు, ఇట్లా ప్రతి చోట బయట మొత్తం కూడా ఈ వాటర్ను చల్లండి. అలా చల్లేసిన తర్వాత ఇక కాసిన కూసినో మిగిలితే అది ఏదన్నా చెట్టు మొదట్లో పోసేసేయండి. అలా ఇల్లంతా కూడా చల్లటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి దోషం కూడా పూర్తిగా పోయిద్ది. తర్వాత లాస్ట్లో కాసిన మీ మీద కూడా చల్లుకోండి. అలా చేయటం వల్ల పూర్తిగా మీ ఇద్దరి మధ్య ఉన్న సమస్య పోయిద్ది. ఇంట్లో ఉన్నటువంటి సమస్య ఏదన్నా అది కూడా మీ మీద పడుతుంటే అది పోయిద్ది. మీ మీద కూడా కాసిన చల్లుకోవటం వల్ల దోషం అనేది క్లియర్ అయిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అట్లా చల్లేసిన తర్వాత ఈ పేపర్ని మీరేం చేస్తారంటే మడత పెట్టేసేసి రాత్రి పనుకునేటప్పుడు మేము కలవాలి అని చెప్పేసేసి మీ పనుకునేటప్పుడు రాత్రి దిండు కింద పెట్టుకొని పనుకోండి. మీకు కుదిరితే తర్వాత పూజ చేసుకోండి. ఎందుకంటే ముందు ఇదంతా మనం పసుపు నీళ్ళతో ఇల్లును శుభ్రం చేసుకున్నాము. తర్వాత మీకు కుదిరితే పూజ చేసుకోండి, కుదరకపోతే డైరెక్ట్గా రాత్రి పనుకునేటప్పుడు దిండు కింద పెట్టుకోండి. ఒకవేళ పూజ చేసుకుంటే మాత్రం పూజలో కూడా ఈ పేపర్ పెట్టేసేసి మీ ఇష్ట దైవానికి మేము కలవాలి అని చెప్పేసేసి పరిశుద్ధమై ఉన్నాం కాబట్టి దండం పెట్టేసుకోండి. ఇక రాత్రి కొనుక్కునేటప్పుడు మాత్రం మర్చిపోకుండా దిండు కింద పెట్టుకొని కొనుక్కోండి. మీకు ఉదయానికల్లా వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావటం కానీ మెసేజ్ రావటం కానీ ఏదో ఒక రెస్పాన్స్ రావటం అనేది 100% జరిగిద్ది. అందులో ఎటువంటి డౌటు లేదు. సరే తెల్లారికి రాలా, మరుసటి రోజు కన్నా లేకపోతే మూడో రోజు కన్నా ఐదో రోజు కన్నా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. ఎందుకంటే అందరూ సాఫ్ట్గా ఉంటారు కాబట్టి, మొండోళ్ళు కాబట్టే కదా ఇప్పుడు మనకి ఈ తిప్పలన్నీ, కాబట్టి కొంచెం లేట్ అయిద్ది. ఒకవేళ వారం దాకా అంతకు మించి మాత్రం ఇక ఉంచొద్దు. ఈ లోపు ఖచ్చితంగా ఫోన్ వచ్చిద్ది. వచ్చినా రాకపోయినా వారం తర్వాత మాత్రం ఈ పేపర్ని ఏం చేస్తారంటే ఇక మీరు చింపేసేసి ఎవ్వరు తొక్కని చోట కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఎక్కడో ఒక చోట పడేసేసేయండి. చిన్న చిన్న ముక్కలుగా చించేసి పారే నీళ్ళల్లో కానీ అట్లా పడేసేసేయండి. అలా చేయటం వలన ఖచ్చితంగా మీ దోషం అనేది పోయిద్ది. 100% మీ దారికి వస్తారు, రాకుండా ఉండరు. చాలా చాలా మంచి రిజల్ట్. మీకున్నటువంటి దోషాన్ని తీసేసి మీ దగ్గరకు లాక్కొచ్చేటటువంటి పరిహారము సీక్రెట్గా చేయండి. ఇలా చేశామని ఎవరికి చెప్పొద్దు, తర్వాత వాళ్ళకు కూడా చెప్పొద్దు. మీరు కూడా మీ పనులు మానుకొని వాళ్ళ కోసం ఫోన్ కళ్ళే చూస్తా కూర్చోకుండా మీ పనుల్లో మీరు ఉండండి. మరీ దిగజారిపోతే విలువ ఉండదు, అది కూడా మీరు గుర్తించండి. అర్థమైంది కదా? ఇది డబ్బు కోసం కూడా చేసుకోవచ్చు. మీకు డబ్బు కావాలనుకుంటే దాని మీద డబ్బు అని రాసేసుకొని చేసుకోవచ్చు. మీరు దేనికోసం చేసుకున్న అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది మనలో సిన్సియారిటీ అనేది ఉన్నప్పుడు. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.